ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా స్వామివారికి శ్రీరామనవమి రోజు అలంకరించాం కదండి, ఆ అలంకరణను ఏ విధంగా చేశాననేది ఈ వీడియోలో మీ అందరికి కూడా చూపిద్దామని చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది గ్రీన్ కలర్ పట్టు చీరని ముందుగా ఈ విధంగా వన్ సైడే వేసుకుంటున్నాం కాబట్టి వన్ సైడ్ చక్కగా ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా కుచ్చులు అనేవి పోసుకోవాలండి. ఆ తర్వాత రాముల వారికి కూడా పంచె ముందుగా కుచ్చులు వేశాను కదా, చూశారు కదా. ఆ తర్వాత లక్ష్మణ స్వామి వారికి కూడా అదే విధంగా కుచ్చులు అనేవి పోసుకోవాలి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, పంచెను స్వామివారి యొక్క నడుముకి టై చేయాలి. టై చేసిన తర్వాత వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే మీకు ఏ విధంగా కట్టాననేది అర్థమవుతుంది. చూస్తున్నారు, కింద ఎగస్ట్రా వచ్చింది కదా, దాన్ని వెనక్కి మడిచానండి. ఆ తర్వాత అమ్మవారికి కూడా చీర, స్వామివారికి ఏ విధంగా అయితే పంచి కట్టానో అమ్మవారికి అదే విధంగా చీర అనేది కట్టాను. ఆ తర్వాత లక్ష్మణ స్వామి వారికి పంచ, అలాగే పై పంచె కూడా వేయటం అనేది జరిగింది. ఈ అలంకరణను సింపుల్గా చేయటం అనేది జరిగింది. మామూలుగా పంచెలు కట్టేస్తున్నట్టుగా పెద్ద పంచెలతోనే చేయొచ్చు. మామూలుగా చిన్న చిన్న పీసులు ఉంటే కనుక మామూలుగా నుంచున్న భంగిమలో అలంకరించుకోవచ్చు. భద్రాచలంలో కళ్యాణం టైంలో ఇదే విధంగా అలంకరిస్తారు. నేను కూడా అదే విధంగా మీకు ఏ విధంగా అలంకరించాలనేది చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, భద్రాచలంలో ఇదే విధంగా కడుతూ ఉంటారు స్వామి అమ్మవార్లకు. తర్వాత కుచ్చులన్నీ ఊడదీసాను, చూస్తారా, చక్కగా నీట్గా కుచ్చులన్నీ కూడా అమ్మవారి స్వామివారి అన్నీ కూడా కుచ్చులు ఊడదీస్తే చాలా నిండుగా ఉందండి. చూస్తున్నారు కదా, స్వామివారికి పై పంచ కింద పంచ కూడా వేయటం అనేది జరిగింది. అమ్మవారి చీర చూడండి, గ్రీన్ కలరు చాలా బాగుంది కదా కాంబినేషను. ముగ్గురు కూడా చాలా అందంగా రెడీ అయ్యారండి. భద్రాద్రి రాముడు మనందరికీ కూడా దర్శనమిస్తున్నారు చూడండి. ఆ శ్రీరామనవమి రోజు వీడియో చూసే ఉంటారు కదా మీరు, చాలా బాగున్నారు కదండి. అంటే పుష్పాల అలంకరణ ముందుగా అయితే వస్త్రాలు ఆభరణాలు ఇవన్నీ కూడా అలంకరించాను. ఆ తర్వాత అమ్మవారి యొక్క కిరీటం తీసేసి అక్కడ మామూలు జుట్టుగా ఉండటానికి క్లాత్తో చేయటం అనేది జరిగింది. అది కూడా చూడండి. వీడియోని స్కిప్ చివరి దాకా చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఇదే విధంగా చీర అంతా కట్టిన తర్వాత ఈ విధంగా అయితే వస్త్రాలు అలంకరణ అనేది పూర్తయింది. ఆ తర్వాత ఆభరణాలు కూడా అలంకరించాను. చూస్తున్నారు కదా, ఆభరణాలు కూడా అలంకరించినా కూడా మీకు అందరికి కూడా దర్శనం ఇస్తున్నారు చూడండి రాముల వారు. అలాగే అమ్మవారి సీతమ్మ తల్లికి జడలా కూడా పెట్టాను.
చూస్తున్నారు కదా, అట్లా రెండు అటు ఇటు పెట్టి సూర్యుడు చంద్రుడిలాగా పెట్టి మధ్యలో పాపిడి బిళ్ళ పెట్టాను. అదే విధంగా వెనక ముత్యాలది ఇది పెట్టాను. స్వామివారికి వడ్డానము సింపుల్గా అనేది అలంకరణ అనేది పూర్తి చేశాను. వడ్డానము, అలాగే స్వామివారికి కాసుల పేరు, ఒక చిన్న నక్లీసు, లక్ష్మీదేవి హారము, అలాగే లక్ష్మణ స్వామికి తులసి హారము, ఒక నక్లీసు వేయటం అనేది జరిగింది. సింపుల్గా అలంకరించాను స్వామివారి అమ్మవారిని. చాలా బాగున్నారు కదండి. ఇదే విధంగా భద్రాచలంలో కూడా అలంకరిస్తూ ఉంటారు. అదే విధానంలో మీకు ఈ వీడియో అనేది తీయటం అనేది జరిగింది. ఇదిగోండి చూడండి, కుచ్చులు కూడా పోసిన తర్వాత ఈ విధంగా సీతారామ లక్ష్మణులు ఈ విధంగా అయితే అలంకరించుకుని ఉన్నారండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ అందరికీ రావాలంటే దయచేసి లైక్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకుంటే మీకు నేను ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.